హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫైనల్గా తందూరి చికెన్ బొగ్గుల మీద కాల్చుకుని తిన్నాను. టేస్ట్ అయితే అమేజింగ్గా ఉంది. ప్రాసెస్ కూడా ఈజీ కాదు, కానీ కొంచెం కష్టమే. పేషెన్స్ ఉండాలి కలపడానికి కాదు, కాల్చుకోవడానికి. సో ఒక బౌల్లో టూ స్పూన్స్ పెరుగు, తర్వాత వన్ స్పూన్ కారం, మీకు కాంటే ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత కొంచెం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా, తందూరి మసాలా ఒక స్పూన్, తర్వాత కస్తూరి మేతి, ఉప్పు తగినంత. ఇవన్నీ బాగా కలుపుకుని ఆ పేస్ట్ని చికెన్కి బాగా పట్టించాలి. పట్టించిన తర్వాత సిక్స్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కావాలంటే వన్ అవర్ అయినా పర్లేదు, బాగా మసాలా అంటారనమాట అందుకు. సో ఫైనల్గా ఏంటంటే నేను కాల్చే ముందు కొంచెం కలర్ రాసుకున్నాను, అది ఆప్షనల్, మీ ఇష్టం. కలర్ రాసుకుని కాల్చుకోవాలన్నమాట. బొగ్గుల దగ్గరకు వస్తే చాలా కష్టం అండి, కానీ బొగ్గులకి మంట అంటే వరకు మనం వెయిట్ చేయాలి పేషెన్స్గా. ఇది మనం ప్యాన్ మీద కూడా చేసుకోవచ్చు. ప్యాన్లో బటర్ వేసుకుని కాల్చుకోవాలి. కొంచెం బొగ్గులు ఫీల్ రావాలంటే ఒక బొగ్గు కాల్చుకుని గిన్నెలో పెట్టుకుని ఆ గిన్నె చికెన్ కాల్చుకున్న ప్యాన్లో పెట్టుకుని ఒక్క స్పూన్ గీ వేసుకుని మూత మూసేయాలన్నమాట. అప్పుడు బొగ్గు ఫీల్ అంతా చికెన్కి వస్తుంది. అలాగైనా చేసుకోవచ్చు. నాకు ఇలా టేస్ట్ కావాలని చెప్పేసి నేను ఇలా చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ముక్క చూడండి ఎంత బాగా ఉడికిందో లోపల కూడా. నచ్చితే లైక్ చేయండి. Bye bye.